Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఇవాళ అయితే మనం ఎంచక్క sambar, అప్పడాలు, వడియాలు, వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకుని తినడం అండ్ పచ్చళ్ళు అండ్ ఫిష్ ఫ్రైతో సహా మీకు నేను చాలా క్లియర్గా అయితే వీడియోని చూపించడానికి వచ్చేసాను. చాలా చాలా టేస్టీ టేస్టీ sambar అండి. ఇది ఫుల్ వెజిటేబుల్స్ తోటి చాలా కమ్మగా అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాం. ఇదేం పెళ్ళిళ్ళు అక్కడ చేసే టైపు sambar లా ఉంది ఏంటి అంటారా? ఎస్, ఖచ్చితంగా అదే విధంగా ప్రాసెస్ అయితే చేశాను. మనం ఇంట్లో అందరం చేసుకునేదే వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చాలా చాలా బాగా అండ్ హెల్దీగా అయితే ప్రిపేర్ చేసేసాను. సరేనా? చూస్తున్నారు కదా, దీంట్లోకి నేను చక్కగా మంచిగా ఫ్రెష్ ఫ్రెష్ వెజిటేబుల్స్ యూస్ చేయడమే కాకుండా ఫిష్ కూడా వేయించేసుకున్నాను అనమాట. ఓకే, చూడండి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నాం. ఓకే, మొత్తానికైతే మనం పప్పుని అయితే ఈ విధంగా రోస్ట్ అయితే చేసుకోవాలనుకుంటే రోస్ట్ చేసుకోవచ్చండి. కొన్ని కామెంట్స్ కూడా వస్తున్నాయి కదా మనకి, పప్పుని రోస్ట్ చేసి వండాలి అని. అందరూ అలా చేయరు కదా, ఒక్కొక్కళ్ళు రోస్ట్ చేస్తారు, ఒక్కొక్కళ్ళు చేయరు. నేనైతే చెయ్యట్లేదు, మా మదర్ వాళ్ళు చేశారండి, రోస్ట్ చేసే చేస్తారు. ఓకే, ఎనీవే నేనైతే నార్మల్గా ఇలా అయితే చేసేస్తూ ఉంటానన్నమాట. మొత్తానికి ఒక కప్పు అయితే తీసేసుకొని కందిపప్పుని నీట్గా కడుక్కున్నాను అనమాట. ఓకేనా? లేదనుకుంటే డ్రై రోస్ట్ చేసేసి ఇలా కడిగేసుకోవాలి, అంతే, ఏం లేదు తేడా. ఇలా కడిగిన తర్వాత దీంట్లో కుక్కర్లో వేసుకొని తగినంత వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. మనకి పప్పు త్వరగా సాఫ్ట్గా ఉడకాలి అంటే లైట్గా పసుపు అనేది వేసుకోవాలి. అండ్ కాస్త ఆయిల్ అండి, ఆయిల్ అనేది వేసుకోవడం వల్ల పప్పు బాగా ఉడుకుతుంది అండ్ పొంగదనమాట. కుక్కర్లో నుంచి బాగా ఎక్కువ పొంగిపోకుండా ఉండడం కోసం వేస్తామన్నమాట. ఓకే, కుక్కర్ పెట్టేసుకుని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వరకు పెట్టుకుందాం. నెక్స్ట్ ఇదిగోండి, చింతపండు తీసుకొని ఒకసారి వాటర్ అనేది యాడ్ చేసేసి బాగా కడిగేసుకోండి. అందులో ఇసుక లాంటి ఏమీ లేకుండా చూసుకోవాలి. ఓకేనా? దీన్ని కడిగేసుకున్న తర్వాత దీంట్లో హాట్ వాటర్ని వేస్తున్నానండి, మర్చిపోవద్దు, హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. పర్ఫెక్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూర గుమ్మడికాయ అండి. గుమ్మడికాయని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ములక్కాయ, బంగాళదుంప, క్యారెట్, ముల్లంగి, పచ్చిమిర్చి, దోసకాయ అండి. కొంచెం చేదు వస్తే గింజలు తీసేసి పైన అది మాత్రం వేసాను. బెండకాయ. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర అండ్ వెల్లుల్లిపాయలు, టమాటా. ఇది ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను అనమాట. ముక్కలు కట్ చేసే వంకాయని ఫ్రెష్గా. అంటే చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను, sambar ఆనియన్ అంటారు, మీరు పెద్దదైతే పెద్దదే తీసేసుకోవచ్చు. అంటే నానబెట్టుకున్న చింతపండు రెడీగా ఉంది. నెక్స్ట్ సొరకాయ ముక్కల్ని ఈ సైజులో కంపల్సరీ ఈ సైజు ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ మనకి పప్పు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసేసుకుంటున్నాను అనమాట. తగినంత వాటర్ యాడ్ చేసేసి ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. సాంబార్కి ఇలా మిక్సీ వేసుకుంటే పప్పు అనేది sambar చాలా చాలా చక్కగా చిక్కగా బాగుంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నేను కొంచెం ఎక్కువగా చేసుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో sambar ఆనియన్ అనేది వేసేసుకున్నాను. అండ్ గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ sambar ఆనియన్ అనేది లేని వాళ్ళు చక్కగా పెద్ద ఉల్లిపాయనే పెద్ద పెద్ద ముక్కలుగా అంటే పొడవు పొడవుగా కట్ చేసుకోవచ్చు. చాలా చాలా పర్ఫెక్ట్. అండ్ sambar ఆనియన్ అనేది ఇలా ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చిన్న ఉల్లిపాయలు దొరుకుతాయి మనకి ఇక్కడ ఆంధ్రాలో. ఇలా చూసి తెచ్చుకొని ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్గా ఉన్న ములక్కాడలు, ఈ ములక్కాడల్ని వేసేసుకొని చిటపట్లాడించేద్దాం. నెక్స్ట్ పొటాటో ఒకటే వేసానండి, క్యారెట్ ఒకటే వేసాను. ఇలా సన్నగా తరిగేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలియబెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ముల్లంగి అండి. ముల్లంగిని కూడా సన్నగా తరగాలి. బెండకాయలు ఒక మూడు నాలుగు బెండకాయలని పెద్ద పెద్ద సైజులో కట్ చేసేసుకొని అండ్ ఫ్రెష్గా వంకాయలను కూడా ఉప్పు నీళ్ళలో నుంచి తీసి ఇందులో వేసేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేపితే కండ్రెక్కుతాయి, అంటే బ్లాక్ వచ్చేస్తాయి. నెక్స్ట్ సొరకాయ ముక్కలు అండ్ గుమ్మడికాయ ముక్కలు అండ్ దోసకాయ అండి. చెప్పా కదా దోసకాయ చేదు రావడం వల్ల కండ వరకే వేసాను అనమాట. అండ్ టమాటో ఒక రెండు టమాటోలు చక్కగా ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి బాగా కలియబెట్టేసుకోవాలి. మనకి sambar అనేది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఓకే, ముందు పసుపు ఉప్పు కూడా వేసేసుకుందామండి, తర్వాత చెప్తాను. ఓకేనా? ఇదంతా కూడా వేసేసుకొని బాగా కలియబెట్టుకొని కొంచెం కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఓకేనా? కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటుంది అనమాట. కమ్మటి సువాసన స్టార్ట్ అయిపోతుంది ఆల్రెడీ. ఓకే, కొత్తిమీరతోటి అండ్ కర్రీ లీవ్స్ అండ్ కొత్తిమీర, అదేలేండి కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసేసి బాగా కలియబెట్టేసుకొని దీన్ని మనం కొంచెం సేపు మగ్గించేసుకుందాం. ఇవి లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటే కూరగాయలు కాస్త సాఫ్ట్ అవుతాయి. ఓకే, ఈ లోపు మనం చింతపండు అండి వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకున్నాం కదా, దీన్ని వేరే ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి బాగా స్మాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా పిసికినట్లయితే మనకి ఫ్రెష్గా చింతపండు గుజ్జు వస్తుంది. వాటర్ యాడ్ చేసేసుకుందాం. తగినంత వాటర్ అనేది రెడీగా పెట్టుకుందాం. అని నేను ముందు చెప్తాను అన్నాను కదా, అదేంటంటే sambar ముక్కలు ఉడికేటప్పుడు అండి ఇలా డైరెక్ట్గా ఉట్టిగా ఉడకడం కంటే ఇప్పుడు చింతపండు పులుసు అంటే కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో చేసుకున్న తర్వాత
చింతపండు పులుసు రెడీగా పెట్టుకున్నాం కదండి. ఆ చింతపండు పులుసు అండ్ సాంబార్కి తగినంత వాటర్ కూడా యాడ్ చేసేసి అందులో ఇదిగోండి ఒక చిన్న సైజు బెల్లం ముక్క అండి. ఈ బెల్లం ముక్క వేస్తే మాత్రం sambar చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అండ్ కాస్త కొరియాండర్ లీవ్స్ని కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలియబెట్టుకొని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే sambar మసాలా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను ఎంటీఆర్ sambar మసాలా వాడతాను, చాలా మంది హోమ్ మేడ్ వాడతారు కదా. సో ఎనీవే మొత్తానికైతే sambar మసాలా వేసుకొని మూత పెట్టేసి బాగా మరిగించుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్. మనకి ఈ విధంగా sambar ఇలా పప్పులో అంటే చింతపండు రసంలో మనకి ఈ వెజిటబుల్స్ అనేది కుక్ అవ్వాలి. అప్పుడు మాత్రమే మనకి సాంబార్కి కమ్మటి రుచి అనేది వస్తుందన్నమాట. ఓకేనా? సో ముందు వాటర్ చింతపండు పులుసు మాత్రంలోనే మనం మరిగించుకోకూడదు అనమాట. I mean మగ్గించుకోకూడదు. వెజిటేబుల్స్ని ఉడికించుకోవడం అనేది మనకి పప్పు కూడా యాడ్ చేసేయాలి. ఆ పప్పు అనేది కూడా నేను చెప్పాను కదండి, కంపల్సరీ మనం ఇందులో వేసుకోవాలి. ఏది మిక్సీలో చూడండి, గుమ్మడికాయ, సొరకాయ ఇవన్నీ కూడా కుక్ అయ్యలేదో చెక్ చేసుకోవాలి. ఓకేనా? పర్ఫెక్ట్. ఇప్పుడు వచ్చేసి మనం ఆయిల్ అనేది పెట్టుకొని దాంట్లో పెరుగు మిరపకాయలు అనేది వేసుకున్నానండి. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు భలే వేయించేవాళ్ళు, అంటే భలే ప్రిపేర్ కూడా చేసేవాళ్ళు, చాలా బాగుండాయి అనమాట. అండ్ ఇదిగోండి బియ్యం చక్రాల్లాగా బియ్యం తోటి వడియాలు, చక్రాలు వడియాలు అంటాం కదా, ఏదో సంథింగ్, అవి కూడాను ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినాయి అనమాట ఇవి. అండ్ ఇది బియ్యం వడియాలన్నమాట. అండ్ బియ్యం పిండితో చక్రాల్లాగా చేశారు, అండ్ ఇలా కూడా చేశారు, సగ్గుబియ్యం వడియాలు కూడా ఉంటాయి అనమాట. అండ్ ఇలా గొట్టాలు, అబ్బా ఈ గొట్టాలు sambar అన్నం తినేటప్పుడు అందులోకి రైస్ అలా అలా పంపించి తింటే భలే ఉంటదండి. పిల్లలు ఇప్పుడు కూడా అలాగే ఎంజాయ్ చేస్తారు మా పిల్లలు అయితే, నేను కూడా అనుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మినప వడియాలు, ఇవి కూడా అమ్మమ్మ వాళ్ళు భలే పట్టేవాళ్ళు. అబ్బా నాకు ప్రతి ఒక్కటి చాలా స్వీట్ మెమరీ తెలుసా, చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఇవన్నీ పట్టేవాళ్ళు. అండ్ ఈ అప్పడాలు, అప్పడాలు ఒక్కటే అమ్మమ్మ వాళ్ళు పట్టడం నేను చెక్ చేయలేదు, చూడలేదన్నమాట. బట్ అప్పడాలు కూడా చూసుంటే కొంచెం నేర్చుకునేదానేమో. ఈ మిగతా వడి వడియాలు పెట్టుకోవడం అనేది కొంచెం ఒక ఐడియా ఉంది. ఒక టూ త్రీ టైమ్స్ అయితే నేను ట్రై చేశాను, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయండి. పెట్టుకోవడానికి ఇక్కడ ప్లేస్ లేక నేను పెట్టట్లేదు, బట్ చాలా పర్ఫెక్ట్గా అమ్మమ్మ వాళ్ళ దగ్గర చిన్నప్పుడు చూసినవి నేర్చుకొని పట్టుకున్నాను అనమాట. అలా ఓకే, మొత్తానికైతే ఈ వడియాలన్నీ వేయించేసుకున్నాక అదే ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసేసుకుని తాలింపు వేసేసుకుందాం అనమాట పప్పుచారుకి, I mean సాంబార్కి. ఓకే, అవి చిటపట్లాడిన తర్వాత చక్కగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అండ్ వెండిమిర్చి తుంచుకొని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ చిటపట్లాడినాక కర్రీ లీవ్స్ కూడా ఫ్రెష్గా కడిగి వేసుకొని కొరియాండర్ లీవ్స్ కూడా వేసేసుకొని చిటపట్లాడించేద్దాం. ఇది కమ్మటి సువాసన అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈ స్టేజ్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి ఇంగువ. చాలా మంది ఇంగువ వాడరండి, బట్ పప్పులో సాంబార్లో ఇంగువ వేస్తే అరుగుదలకి చాలా చాలా మంచిది. చాలా మంది పప్పు అరగదంటాం కదా, ఇది వేస్తే సూపర్. అది వేసేసినాక వెంటనే సాంబార్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసేసుకొని నేను చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. మనకి sambar అయితే రెడీ అయిపోయింది. అయితే వడియాలు కూడా నేను వేయించేసాను కదా, పెరుగు మిరపకాయలు, వడియాలు, అప్పడాలు, గొట్టాలు వేయించేసాను కదా. అండ్ ఇంకొకటి కూడా నేను వేయించాలనుకుంటున్నాను, సో వేయించేద్దాం. అదేంటంటే ఫిష్ అండి. నాకైతే చాలా ఇష్టం. నేను నాన్ వెజ్ ఎక్కువ తింటాం అనమాట. మాకు ఇంట్లో వెజిటేబుల్స్తో పాటు నాన్ వెజ్ కూడా కంపల్సరీ ఎక్కువ తింటాం కాబట్టి నాన్ వెజ్ ఇష్టం లేని వాళ్ళు ఫిష్ స్కిప్ చేసేయండి అబ్బా, ఓకేనా? వీడియో ఇంకా ఆపేసుకోవచ్చు. నేనైతే ఫిష్ ఎక్కువ తింటాను కాబట్టి మాకు ఫిష్ అనేది కూడా చక్కగా ఫ్రై చేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు అంత sambar పెట్టుకున్నా కదా, మీ నలుగురికి ఇంట్లో నలుగురికే మీకు అంత సాంబారా అంటారేమో. టూ డేస్లో మాకు ఆ sambar చాలా ఈజీగా అయిపోతుందండి. దోశల్లోకి, ఇడ్లీలోకి అన్నిట్లో కూడా మనం చక్కగా వేసుకొని తింటాం. ఎందుకంటే హస్బెండ్ వచ్చేసి కేరళ కదా, అటు తమిళనాడు కేరళ అటు సైడ్ sambar అనేది ఎక్కువ తీసుకుంటాము. అండ్ మన ఆంధ్రాలో కూడా అంతే కదండి, పప్పు సాంబార్లు ఎక్కువ తింటాం కదా. అయితే మాది sambar బ్యాచ్ అంటారేమో, మేబీ అయి ఉండొచ్చు. sambar చాలా ఇష్టంగా తింటాం అనమాట. ఎనివే ఫిష్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎమ్మి ఎమ్మిగా ఈ జన్మమే అదే సాంగ్ మొన్న పెట్టి ఒక రీల్ పెట్టేశాను అనమాట. ఇది ఆ సాంగ్ నాకు పాట ట్రై కూడా చేయాలనిపించట్లేదు, ఎందుకంటే చాలా ఘోరంగా ఉంటది కాబట్టి వాయిస్. ఎనీవే ఆ విధంగా చూడండి చక్కగా వేడి వేడి అన్నం వేసేసుకొని ఇలా sambar దానిపైన ముక్కలన్నీ వేసుకొని నెయ్యి వేసుకొని, ఇక్కడ పచ్చడి కూడా అండి, చిన్న మామిడికాయలు, పెద్ద మామిడికాయ ముక్క అండ్ చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న మామిడికాయ పచ్చడి ఫ్రెష్వి అండ్ అదేంటంటే ఉసిరికాయ పచ్చడి. నెక్స్ట్ అప్పడాలు, వడియాలు, చేప, గొట్టాలు. అబ్బబ్బబ్బబ్బా, ఇంతకు మించి ఏం కావాలండి? మనం ఒక రూపాయి కష్టపడి సంపాదిస్తున్నామంటే పొట్టకూటి కోసమే కదా. ఇలా కమ్మగా వండుకొని తినాలి అంటే ఒక అదృష్టం ఉండాలి కదా. దేవుడు ఆ అదృష్టాన్ని నాకైతే ఇచ్చాడండి. నా తల్లిదండ్రులు చేసిన పుణ్యమో, నా భర్తో, నా పిల్లలో ఏమో గాని ఇలా కమ్మగా వాళ్ళకి కడుపు నిండా వండి పెట్టే అదృష్టాన్ని అయితే నాకు ఇచ్చాడు. ఆ దేవుడికి చాలా చాలా thanks అనమాట. ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.